స్టోర్ అయితే చూడండి. సో బ్లౌజ్ స్టాక్ అయితే ఫుల్ ఉందండి. స్టోర్ మొత్తం కూడా ఇలా నిండిపోయింది. స్పెషల్లీ వీళ్ళ దగ్గర బ్లౌజెస్ ఉంటాయి అన్నమాట, రెడీమేడ్ బ్లౌజెస్. సో మంచి మంచి ప్యాటర్న్స్ తో థ్రెడ్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్, మగ్గం వర్క్, అలాగే కాతా స్టిచెస్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్ లో బ్లౌజెస్ అయితే ఉంటాయండి. కలంకారీలో ఉన్నాయి, బాతిక్ లో ఉన్నాయి. హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈ రోజు మనం పావని క్రియేషన్స్ కి అయితే వచ్చామండి.
ఈ స్టోర్ వచ్చేసి Secunderabad.
Patny centre beside Missamma అండి. సో ఎగ్జాక్ట్లీ మనకు మిస్సమ్మ పక్కకే ఉంటుంది, కొత్తపేట వైట్ హౌస్ దగ్గర. అలాగే నిజాంపేటలో కూడా వీళ్ళ బ్రాంచెస్ ఉన్నాయండి. సో ఇక్కడ ప్యాట్నీ సెంటర్ లో మనకు కొత్తగా పెట్టారు. సో చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. వీళ్ళ దగ్గర డ్రెస్సెస్ ఉన్నాయి. అలాగే స్పెషల్లీ మనకు రెడీమేడ్ బ్లౌజెస్ అండి. డైలీ వేర్ బ్లౌజెస్ నుంచి కూడా మనకు బ్రైడల్ పార్టీ కలెక్షన్స్ వరకు అన్ని బ్లౌజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ సైజెస్, డిజైన్స్ ఏమేమి ఉన్నాయో వీడియోలో చూద్దామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మంచి మంచి కలెక్షన్స్ చూడొచ్చు. అలాగే వీళ్ళ దగ్గర కొరియర్ అవైలబుల్ ఉందన్నమాట. సో సింగిల్ బ్లౌజ్ కూడా మీకు కొరియర్ చేస్తారు. అలాగే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇప్పుడు మనం సింపుల్ గా ఉండే బ్లౌజెస్ చూద్దామండి. రెగ్యులర్ వేర్ కోసం, డైలీ వేర్ కోసం అయితే బ్లౌజెస్ యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి అజ్రక్ ప్రింట్ బ్లౌజ్. సో చాలా బాగుందండి. వర్క్ కూడా, స్టిచ్చింగ్ కూడా మనకు నీట్ గా ఉంది. Without lining thirty six size అయితే ఉంది. అండ్ కాస్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఉందండి. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా రౌండ్ నెక్ పైపింగ్ అయితే వచ్చింది. అండ్ ఇందులోనే మనకు కలర్స్ కూడా ఉన్నాయండి. అండ్ రెడ్ కలర్ కూడా ఉంది. రెడ్ కలర్ కూడా ఇలా రౌండ్ నెక్ అయితే వచ్చింది. సో కాస్ట్ వచ్చేసి మనకు ఇది ఇంకా తక్కువలో ఉందండి, ఓన్లీ త్రీ హండ్రెడ్ ఉంది. సో రెడ్ లో మనకు త్రీ హండ్రెడ్, ఫోర్ హండ్రెడ్ ఇలా అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకు కలర్స్ చూడండి, రెడ్, గ్రీన్, బ్లూ ఇలా డిఫరెంట్ ప్రింట్ లో కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా అజ్రక్ ప్రింట్ బ్లౌజెస్. సో ఇందులో మీకు బ్లౌజెస్ కావాలన్నా కూడా వీడియో కాల్ చేసి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. అండ్ కలంకారీ బ్లౌజెస్ కూడా ఉన్నాయి చూడండి. సో ఈ కలర్ బాగుంది, ఇలా రౌండ్ నెక్ వచ్చేసింది. అండ్ ఇది లైనింగ్ కూడా వచ్చిందండి మనకు కలంకారీ బ్లౌజ్ కి అయితే. వెనుక వచ్చేసి రౌండ్ నెక్ వచ్చేసి నీట్ గా పైపింగ్ అయితే ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకు ఫైవ్ ఫిఫ్టీ అయితే ఉందండి. మీకు నచ్చిన బ్లౌజ్ అయితే ఆర్డర్ ఇచ్చి తెప్పించుకోవచ్చు అండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి కలంకారీ బ్లౌజెస్ లో. అండ్ బాతిక్ ప్రింట్ బ్లౌజెస్ ఇలా కలర్స్ ఉన్నాయండి. సో కలంకారీ మీరు కాల్ చేసినప్పుడు కలంకారీ బ్లౌజెస్ కావాలంటే వాళ్ళు వీడియో కాల్ చేసి చూపిస్తారు. ఇలా ఇక్కత్లో కూడా బ్లౌజెస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు కలంకారీ ఇక్కత్, అలాగే స్మాల్ బూటీస్ తో ఇలా కాటన్ బ్లౌజెస్ ఉన్నాయి. అండ్ వైట్ లో కూడా ఉన్నాయి. ఓన్లీ వైట్ బ్లౌజెస్ కావాలంటారు కదా ఇక్కత్లో, సో అలా కూడా ఉన్నాయండి. క్లాత్ మనకు ఆల్రెడీ ఇక్కత్ క్లాతే మనకు ఫైన్ క్వాలిటీ ఉంటుంది కదా, తిక్కుగా ఉందన్నమాట. ఇది లైనింగ్ తో వచ్చేసి మనకు చాలా తిక్కుగా ఉందండి. ఫైవ్ ఫిఫ్టీ అయితే ఉంది. సో చాలా బాగుందండి వైట్ బ్లౌజ్. ఇలా ఇక్కత్లో కూడా కలర్స్ ఉన్నాయి. అండ్ కలంకారీ బ్లౌజెస్ స్మాల్ ప్రింట్ లో ఉన్నాయి. ఇవన్నీ కూడా కలంకారీ ఇక్కత్ బ్లౌజెస్. ఇవి వచ్చేసి అజ్రక్ ప్రింట్. ఇవి ఏమంటారు వీటి?
అది అది అద్ర అద్రక్ కాదు, ఇది ఈ కలంకారీ ప్రింట్.
ఓకే, కలంకారీ ప్రింట్ లోనే మనకి ఇలా స్మాల్ డాట్స్ లాగా వచ్చేసి హ్యాండ్స్ కి అయితే ఇలా వచ్చిందండి. కాంట్రాస్ట్ కలర్ లో హ్యాండ్స్ వచ్చి రౌండ్ డిజైన్. సో ఇవి కొన్ని ఫ్రీ సైజ్ ఉంటాయి అండ్ కొన్ని సైజెస్ వచ్చేసి మనకి థర్టీ టూ నుంచి ఉంటాయి. సో మీకు సైజెస్ కావాలన్నా అండ్ ఏ డౌట్ ఉన్నా కూడా మీకు నెంబర్ ఉంటుందండి, స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇలా డిఫరెంట్ ప్రింట్ లో ఉన్నాయండి. ఇవన్నీ కూడా cotton sarees, cotton collection, cotton blouses. ఇది చూడండి, కాటన్ లో కూడా మనకి ఇలా మొత్తం బ్లాక్ వచ్చేసి బ్లౌజ్ అంతా, హ్యాండ్స్ వచ్చేసరికి ఇలా డిఫరెంట్ గా వచ్చాయి అనమాట. ఫైవ్ ఫిఫ్టీ అయితే ఉందండి బ్లౌజ్, విత్ లైనింగ్ వచ్చింది బ్లౌజ్ కి. ఇట్లా లైనింగ్ లో ఉన్నాయి, వితౌట్ లైనింగ్ లో కూడా ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా ఇక్కత్లో కూడా మనకి ఇలా గ్రే కలర్ అయితే ఉన్నాయి చూడండి, and maroon colour, green colour, ఇలా ఇక్కత్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇవి కూడా మనకు డిఫరెంట్ మోడల్ అండ్ ఇక్కత్లో ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా కాటన్ బ్లౌజెస్ అండి. మీకు కాటన్ కలెక్షన్స్ కావాలన్నా, రెగ్యులర్ వేర్ కోసం, ఆఫీస్ వేర్ కోసం కూడా కావాలన్నా మీరు కాల్ చేయండి. ఇది వచ్చేసి ఇదేంటన్నా బెంగాల్ కాటన్. ఇది బెంగాల్ కాటన్ అండి, వితౌట్ లైనింగ్ వచ్చింది. ఇట్లా పెద్ద వాళ్ళకు కూడా బాగుంటుంది అనమాట ఇది. అండ్ ఇది మనకు ఫోర్ హండ్రెడ్ ఉంది ప్రైస్. ఇందులో కలర్స్ ఉన్నాయి చూడండి. So yellow, blue, green, pink ఇలా కలర్స్ ఉన్నాయి. కలంకారీలో కూడా ఇలా డిఫరెంట్ కలంకారీ ప్రింట్ అయితే వచ్చిందండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. పర్పుల్ లో కూడా సెవెన్ ఫిఫ్టీ ఉంది, విత్ లైనింగ్ వస్తుంది కలంకారీవి. అండ్ చికెన్ కర్రీ వర్క్ లో కూడా బ్లౌజెస్ ఉన్నాయి, చికెన్ కర్రీ వర్క్. అండ్ పెద్దవాళ్ళకు ఇట్లా బటన్స్ టైప్ కావాలనుకుంటారు కదండి పెద్దవాళ్ళకు, సో అట్లా కూడా బాగానే ఉంటాయి. ఇలా హై నెక్ అయితే వచ్చింది. బటన్స్ అప్పుడు పెద్దవాళ్ళు పెట్టుకునే వాళ్ళు, ఇప్పుడు మళ్ళీ మోడల్ లేటెస్ట్ మోడల్ వస్తున్నట్టుంది. ఫైవ్ ఫిఫ్టీ అయితే ఉందండి శారీ కాస్ట్, విత్ లైనింగ్ ఉంటుంది. అండ్ సింపుల్ గా మనకు సెమీ రా సిల్క్ లో కూడా ఇట్లా బ్లౌజెస్ ఉన్నాయి. ఇందులోనే కలర్స్ అండి. సో మీరు రెగ్యులర్ వేర్ కోసం బ్లౌజెస్ కావాలంటే డెఫినెట్ గా ఒకసారి కాల్ చేసి మీరు బ్లౌజెస్ సెలెక్ట్ చేసుకోండి.
మంగళగిరి పట్టు.
ఇవి వచ్చేసి మంగళగిరి కాటన్. సో మంగళగిరి కాటన్ లో చూడండి ప్యాచ్ వర్క్ అయితే వచ్చింది, చాలా బాగుంది. క్లాత్ కూడా మనకు లోపల లైనింగ్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ అయితే ఉందండి. హ్యాండ్స్ కి బార్డర్ వచ్చింది. ఇట్లా మంగళగిరి కాటన్ లో కూడా ఇవన్నీ కలర్స్ ఉన్నాయి చూడండి, ఇట్లా కలర్స్ ఉన్నాయి. ఇవి రా సిల్క్ లో కలర్స్, ఎల్లో ఉంది, మెరూన్, పింక్ ఇట్లా కలర్స్ ఉంటాయండి. అండ్ ఇది వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ఉంది. ఇవన్నీ కూడా మంగళగిరి కాటన్ బ్లౌజెస్. ప్లెయిన్ లో కావాలంటే కూడా మీకు ఇట్లా ప్లెయిన్ లో ఉన్నాయండి.
హై నెక్ లో కావాలనుకుంటారు కదా, ఇట్లా హై నెక్ లో ఉన్నాయన్నమాట. ప్లెయిన్ బ్లౌజెస్ అయితే మనకు ఏ శారీ పైకన్నా వచ్చేస్తాయి. ఫోర్ ఫిఫ్టీ అయితే ఉందండి, విత్ లైనింగ్ వస్తుంది.
Without lining.
So four fifty అయితే ఉందండి. సిల్క్ క్లాత్, ఇది సిల్క్ కదా, పైపింగ్ కూడా వచ్చింది హ్యాండ్స్ కి అండ్ నెక్ కి. సో ఇవన్నీ కూడా కలర్స్ ప్లెయిన్ లో ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. So only four fifty. ఇవి కూడా డిఫరెంట్ క్లాత్ లో ఉన్నాయండి. మీకు క్లాత్ క్లాత్ డిఫరెంట్ క్లాత్ అన్నమాట. మీకు కాటన్ నుంచి సిల్క్ వరకు అన్ని శారీస్ బ్లౌజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి బ్లౌజ్ పీసెస్. సో ఇట్లా మీకు బ్లౌజ్ పీసెస్ కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ కూడా Narayanpet cotton, Mangalagiri Mangalagiri cotton అండి.
Mangalagiri cotton.
ఇవన్నీ కూడా ఇట్లా బ్లౌజెస్ కావాలన్నా దొరుకుతాయి. ఇది ఎట్లా పీస్ ఎంత మనకు?
మనకి తక్కువ ప్రైస్ ఉంది ma'am, two fifty.
Okay, two fifty అండి. సో మీటర్ వస్తుందా?
One metre.
ఒక వన్ మీటర్ లో మనకు టూ ఫిఫ్టీ అయితే ఉందండి. ఇందులో ఇంకా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. మీకు చికెన్ కర్రీలోనే ఇలా బుట్ట హ్యాండ్స్ కావాలంటే కూడా పఫ్ హ్యాండ్స్ కూడా ఉన్నాయండి. స్లీవ్స్ ఎంత బాగా వచ్చాయి చూడండి. అండ్ బ్లౌజ్ అంతా మనకు లైనింగ్ వచ్చింది. హ్యాండ్స్ కి వచ్చేసి ఇలా లైనింగ్ లేదు, బుట్ట చేతులు అయితే వచ్చాయి. ఇట్లా ఈ డిజైన్ తో నెక్ వచ్చింది. ముందు కూడా ఎంబ్రాయిడరీ డిజైన్ ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ అయితే ఉందండి. ఇట్లా మనకు పఫ్ హ్యాండ్స్ లో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. క్రీమ్ కలర్ లో ఉన్నాయి. ఈ ప్యాటర్న్ చూడండి బాగుంది, చికెన్ కర్రీలోనే ఉంది. అండ్ మనకు లోపల లైనింగ్ ఉంది. హ్యాండ్స్ కి అయితే ఇట్లా లైనింగ్ లేకుండా ఇచ్చారు. సో ఈ విధంగా డిజైన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. డిజైన్ వేర్ బ్లౌజెస్ సింపుల్ గా ఉంటాయి, డిజైన్ గా చూడడానికి కూడా డిజైన్ గా ఉంటాయి. ఇది కూడా మనకు స్లీవ్లెస్ బ్లౌజెస్ కాటన్ లోనే ఇప్పుడు స్లీవ్లెస్ కావాలనుకుంటారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం కూడా హై నెక్ తో స్లీవ్లెస్ బ్లౌజెస్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు త్రీ హండ్రెడ్ ఉందండి. ఇందులో ఇవన్నీ కలర్స్. ఇది వచ్చేసి కాటన్ సిల్క్ లో చూద్దామండి. కాటన్ సిల్క్ లోనే మనకు ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, machine embroidery work. And back neck వచ్చేసి ఇలా వచ్చింది, ఫ్రంట్ హై నెక్ వచ్చింది. సో చాలా బాగున్నాయండి కాటన్ సిల్క్ లోనే. సిక్స్ ఫిఫ్టీ అయితే ఉంది శారీ కాస్ట్. అన్నిట్లో అన్నిట్లో కూడా మీకు కలర్స్ అవైలబుల్ గా ఉంటాయండి. సో డైరెక్ట్ గా స్టోర్ విజిట్ అయితే చూడొచ్చు. ఇంకొక ప్యాటర్న్ లో ఉంది ఇది. అండ్ బ్యాక్ సైడ్ అయితే ఇట్లా plain. So okay, front side ఇలా వచ్చింది హుక్సెస్, బ్యాక్ సైడ్ ఇలా వచ్చింది. అండ్ కాస్ట్ వచ్చేసి మనకు ఫోర్ ఫిఫ్టీ అయితే ఉందండి. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి. సో డైరెక్ట్ గా స్టోర్ విజిట్ అయితే మీరు మంచి మంచి కలెక్షన్స్ అయితే చూడొచ్చండి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే, కలెక్షన్స్ బాగున్నాయి. అండ్ కలర్స్ కూడా ప్రతి ఒక్క కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇట్లా ఇది ఎంబ్రాయిడరీ మిషన్ డిజైన్, ఇవన్నీ కూడా ఎంబ్రాయిడరీ మిషన్స్ తోనే వర్క్ చేశారనమాట. ఇట్లా చూడండి, కలంకారీ డిజైన్ లో కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. వైట్ కలర్ లో పైపింగ్ ఇచ్చారు. చాలా బాగున్నాయండి బ్లౌజెస్ అయితే. ఇది వితౌట్ లైనింగ్ బ్లౌజెస్ ఇవన్నీ కూడా, ఇవన్నీ లైనింగ్ లేకుండా ఉన్నాయన్నమాట.
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వర్క్ లో కూడా బ్లౌజెస్ ఉన్నాయండి. నేను షాంపిల్ కి ఇలా పై పైన చూపిస్తున్నాను మీకు. అండ్ ఇట్లా హెవీగా కావాలన్నా కూడా ఉన్నాయి, షార్ట్ హ్యాండ్స్ తో ఉన్నాయి. ఇట్లా ఉన్నాయండి బ్లౌజెస్. ఇది వచ్చేసి మనకు సో ఈ బ్లౌజ్ కూడా మనకు ఫోర్ ఫిఫ్టీలో ఉందండి. కలర్స్ కూడా ఉంటాయి. సో చాలా మంచి మంచి కలర్స్ అయితే అండ్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. మీకు కావాలనుకుంటే డైరెక్ట్ గా స్టోర్ విజిట్ అవ్వండి, ఇంకా మంచి కలెక్షన్స్ చూడొచ్చు. నేను షాంపుల్ కి కొన్ని ఇలా చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా కాటన్ సిల్క్ లోనే మనకు ఎంబ్రాయిడరీ డిజైన్ వచ్చాయి. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి నేను ఏదైనా వీడియోలో చూపించిన మీకు నచ్చినట్టయితే కూడా వాళ్ళకు స్క్రీన్ షాట్ సెండ్ చేసి మీరు డీటెయిల్స్ అవి చెక్ చేసుకోండి. అండ్ ఇలా ఇలా కూడా ఉన్నాయి మిర్రర్ మనకు ఈ స్టిచ్ లో కూడా ఉన్నాయి. అండ్ సీక్వెన్స్ వర్క్ లో కావాలన్నా కూడా కాటన్ సిల్క్ లో అవైలబుల్ గా ఉన్నాయండి. ఇలా ఉన్నాయి సీక్వెన్స్ వర్క్ లోనే వీనెక్ అయితే వచ్చింది, హ్యాండ్స్ కి ఇలా వచ్చింది. సో ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి నైన్ హండ్రెడ్ అయితే ఉందండి. ఇందులో కూడా ఇవన్నీ కలర్స్ ప్లెయిన్ లో ఉన్నాయి. సో పెద్దవాళ్ళకి కానీ నార్మల్ గా ఇంట్లో ఉన్నప్పుడు వేసుకోవడానికి రెగ్యులర్ యూస్ కోసం ఇలా ప్లెయిన్ బ్లౌజెస్ అయితే ఉన్నాయండి. స్టిచ్చింగ్ కి మనకు చాలా కాస్ట్ పడుతుంది కదా. సో ఇదైతే టూ ఎయిటీ ఉందండి. కాటన్ కూడా మనకు మంచి క్వాలిటీ అయితే ఉంది. కాటన్ లోనే మంచి క్వాలిటీ ఉంది. రెగ్యులర్ యూస్ కోసం యూస్ చేసుకోవచ్చు. ఇలా కలర్స్ అయితే ఉన్నాయండి. ఇందులో మనకు థర్టీ టూ నుంచి థర్టీ ఎయిట్ సైజెస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. అండ్ మీకు ఏ సైజ్ కావాలో కూడా వీడియో కాల్ చేసినప్పుడు లేదంటే కాల్ చేసి కూడా డీటెయిల్స్ చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా మనకు కాటన్ సిల్క్ బ్లౌజెస్ అండి. ప్లెయిన్ లో ఉన్నాయి, ఇట్లా వర్క్ లో ఉన్నాయి. మీకు ఎలాంటి బ్లౌజ్ కావాలో చూస్ చేసుకోండి. డైరెక్ట్ గా స్టోర్ విజిట్ అయితే మంచి కలెక్షన్స్ చూడొచ్చు. రాలేని వాళ్ళైతే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. సో వీడియో కాల్ చేసి కూడా బ్లౌజెస్ అనేవి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇట్లా ఇక్కత్లో కూడా ఉన్నాయండి. సో ఇవి వచ్చేసి మనకు పట్టులో ఉన్నాయి అనమాట. ఇవి పెద్దవాళ్ళు వేసుకోవచ్చు, మిడిల్ ఏజ్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఫ్రంట్ హుక్స్ వచ్చాయి, రౌండ్ నెక్ వచ్చేసి ముందట డీప్ నెక్ వచ్చిందండి, వెనక బోట్ నెక్ వచ్చింది. ఇలా ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. Blue, red, pink, sky blue and gold spot colour, maroon colour, parrot green colour, purple colour, ఇలా గ్రీన్ కలర్, ఇలా కలర్స్ అయితే ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా కలర్స్ అండి, చాలా కలర్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ బ్లౌజెస్ కావాలన్నా కూడా మనకు పట్టులో అవైలబుల్ గా ఉన్నాయండి. వీటి ప్రైజెస్ వచ్చేసి ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఉంది, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ లో ఉంటాయి.
నైన్ హండ్రెడ్ అబవ్ బ్లౌజెస్ ఏవైనా మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటాయండి. నైన్ హండ్రెడ్ లోపు నైన్ హండ్రెడ్ అయితే సేమ్ ప్రైస్ ఉంటుంది. ఇలా కొన్ని బ్లౌజెస్లో థర్టీ టూ సైజ్ కూడా అవైలబుల్గా ఉంటుంది.
కాల్ చేసి కనుక్కోవచ్చండి, లేదంటే వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ బ్లాక్ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి మనకు ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఉంది, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ లో ఉంది. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా రౌండ్ గా ఉందండి. ఇలాంటి బ్లౌజెస్ మీరు డైరెక్ట్ గా వచ్చి తీసుకోవచ్చండి. నియర్ గా ఉండే వాళ్ళైతే డైరెక్ట్ గా స్టోర్ విజిట్ అవ్వండి. రాలేని వాళ్ళైతే వీడియో కాల్ చేసి బ్లౌజెస్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. Thank you for watching.